రేపు ఎల్బీ స్టేడియంలో సీఎంగా రేవంత్ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. రేపు మధ్యాహ్నం ఒంటి గంట నాలుగు నిమిషాలకు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు రేవంత్. ఈ కార్యక్రమానికి అటు కాంగ్రెస్ అగ్రనేతలు, ముఖ్య నేతలు కూడా హాజరు కాబోతున్నారు. ఎల్బీ స్టేడియంలో ఏర్పాట్లను పరిశీలించారు డీజీపీ రవిగుప్తా, సిపి శాండిల్య, అలాగే సిఎస్ శాంతికుమారి. ఎల్బీ స్టేడియంలో మూడు స్టేజ్లను ఏర్పాటు చేసినట్లుగా తెలుస్తుంది. ప్రధాన వేదికపై సీఎం, ఎమ్మెల్యేలు, పీఏసీ, పీఈసీ సభ్యులు ఉండబోతున్నారు. ఇక రెండో స్టేజ్ పై ఏఐసీసీ పెద్దలు, మూడో స్టేజ్ పై డీసీసీ అధ్యక్షులు, పార్టీ నేతలు ఉండబోతున్నారు. ఒక డిప్యూటీ సీఎం, ఐదుగురు మంత్రులు ప్రమాణ స్వీకారం చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక స్పీకర్ ఎవరనేది తేలిన తర్వాత మరోసారి మంత్రివర్గ విస్తరణ కూడా ఉండే అవకాశం ఉంది. ఓవరాల్ గా దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాంప్రసాద్ లైవ్ ద్వారా అందిస్తారు. రాంప్రసాద్, చెప్పండి, రేపే ఎల్బీ స్టేడియంలో సీఎం గా రేవంత్ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అటు ఎల్బీ స్టేడియంలో ఏర్పాట్లను కూడా పోలీస్ శాఖకు సంబంధించిన అధికారులు పరిశీలిస్తున్నట్లుగా తెలుస్తుంది. రేపటి కార్యక్రమానికి కాంగ్రెస్ కు సంబంధించిన ముఖ్య నేతలు ఎవరెవరు హాజరు కాబోతున్నారని అనుకోవచ్చు అంటారు?
చూసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ అరవై ఐదు సీట్లలో అయితే విజయం సాధించిన నేపథ్యంలో నూతనంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని రేపు ఏర్పాటు చేయబోతా ఉంది. దీనికి సంబంధించినటువంటి అంశాలకు సంబంధించి అయితే పూర్తి స్థాయిలో ఇటు కాంగ్రెస్ పార్టీ దూకుడుగా వ్యవహరిస్తుందని చెప్పవచ్చు. ఇందుకు సంబంధించి అరవై నాలుగు మంది అభ్యర్థులు సీఎల్పీ నేతగా రేవంత్ రెడ్డిని ప్రకటిస్తూ దానికి సంబంధించినటువంటి లేఖను కూడా ఈరోజు ఉదయం పదకొండు గంటల సమయంలో అయితే అక్కడ గవర్నర్ కార్యాలయంలో అందించడం జరిగింది. ముఖ్యమంత్రి అభ్యర్థికి సంబంధించినటువంటి పదవి ప్రమాణ స్వీకరణ ఏర్పాట్లు చేయాలని కూడా లేఖ ద్వారా కోరడం జరిగింది. మనం ఈ అంశాలను కూడా చూడడం జరిగింది. ఈ క్రమంలో నిన్న అయితే నిన్న సాయంత్రం ఢిల్లీకి బయలుదేరి వెళ్ళడం జరిగింది revanth reddy. ఈ క్రమంలోనే సీఎల్పీ నేతగా ప్రకటించిన అనంతరం అయితే తిరిగి హైదరాబాద్కి అయితే ఇంకా చేరుకోలేదు. కొన్ని మంత్రివర్గంలో ఐదుగురు మంత్రులకు సంబంధించినటువంటి కూర్పుకు సంబంధించినటువంటి అంశాల చర్చలు అయితే జరుగుతున్నట్టు మనకు తెలుస్తుంది ఢిల్లీ కేంద్రంగా. రేపు ముఖ్యమంత్రితో పాటు ఉప ముఖ్యమంత్రి, అదేవిధంగా ఐదుగురు మంత్రులకు కూడా పదవి ప్రమాణ స్వీకారం చేయనున్నట్టు మనకైతే తెలుస్తూ ఉంది. దీనికి సంబంధించి తొలి జాబితాలో మంత్రులు ఎవరు ఉంటారనేది కూడా కొంత సస్పెన్స్ నెలకొందని చెప్పవచ్చు. ఎందుకంటే ఇప్పటికే గెలుపొందిన అభ్యర్థులలో అయితే మనం చూడవచ్చు సీనియర్ నాయకుల కంటే కూడా కొత్త వారే ఎక్కువ ఉన్న నేపథ్యంలో ఈ యొక్క మంత్రివర్గంలో అయితే ఎవరికి చోటు దక్కుతుందనే అంశం అయితే కొంత సుదీర్ఘ చర్చనీయాంశంగా మారింది రాష్ట్ర వ్యాప్తంగా. రేపు ముఖ్యమంత్రిగా అయితే revanth reddy ఇక్కడ డిక్లేర్ అయినప్పటికీ కూడా ఉప ముఖ్యమంత్రి అదేవిధంగా ఐదుగురు మంత్రులకు సంబంధించినటువంటి అంశాలపైన అయితే ఇప్పటికైతే స్పష్టత రాలేదు. దీనికి సంబంధించి సుదీర్ఘంగా చర్చలు ఢిల్లీ కేంద్రంగా అయితే జరుగుతున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. అంతేకాకుండా ముఖ్యమంత్రిగా అయితే రేపు revanth reddy ప్రమాణ స్వీకారానికి సంబంధించి ఈరోజు ఢిల్లీలో revanth reddy సోనియా గాంధీతో పాటు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ కలిసి వా తనను నియమించినందుకు గాను పుష్పగుచ్చం అందించి అయితే కృతజ్ఞతలు తెలపడం జరిగింది. మల్లికార్జున ఖర్గేకి అయితే పుష్పగుచ్చం అందించి ప్రత్యేకంగా శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలిపి శుభాకాంక్షలను అయితే పొందడం జరిగింది. ఈ క్రమంలో మనం చూసుకుంటే రేపు ఉదయం ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో అయితే రేపు మధ్యాహ్నం ఒంటి గంట నాలుగు నిమిషాలకైతే పదవి ప్రమాణ స్వీకారం చేసేందుకైతే ఇక్కడ మనం చూడవచ్చు. సమయం అయితే ఫిక్స్ అయింది. ఈ క్రమంలో ఢిల్లీ నుంచి బయలుదేరుతున్నటువంటి revanth reddy కొద్దిసేపటి క్రితమే తిరిగి మళ్ళీ వెనక్కి వెళ్లాల్సినటువంటి పరిస్థితి కూడా వచ్చింది. మనం చూస్తున్నాం ప్రస్తుతం బ్రేకింగ్లో అయితే. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మంత్రుల ఎంపిక కసరత్తు అనేది కొంత క్లిష్ట పరిస్థితులలో ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే మంత్రి పదవులలో తొలిసారి ఎవరు మంత్రులు కాబోతా ఉన్నారు, సీనియర్లకు అవకాశం ఉండవు, లేదంటే మాజీ మంత్రులకు అవకాశం ఇస్తారా, లేదంటే రాష్ట్రంలో గతంలో ఎంపీలుగా పనిచేసినటువంటి సీనియర్ నాయకులకు, లేదంటే కులాల వారీగా కుల సామాజిక వర్గాల వారీగా ఉంటుందా, లేదంటే ఉమ్మడి జిల్లాల వ్యాప్తంగా అభ్యర్థుల ఎంపిక ఉంటుందనేటువంటి అంశాలపైన అయితే కొంత స్పష్టత రావాల్సిన అవసరం ఉంది. మనం ఇప్పటికే చూస్తున్నాం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అయితే మనం చూడవచ్చు ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీతో పాటు మైనార్టీలకు సంబంధించినటువంటి నాయకులందరికీ కూడా మంత్రివర్గంలో చోటు కల్పించాల్సి ఉండగా ఎవరెవరికి ఏ ఏ సీట్లు ఇస్తారనేటువంటి అంశం పైన అయితే ఇంకా చర్చలు కొనసాగుతూనే ఉన్నాయి. మనం చూడవచ్చు తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా చూసుకుంటే కమ్మ సామాజిక వర్గం నుంచి ఇవ్వాల్సి ఉండగా, అదేవిధంగా రెడ్డి సామాజిక వర్గం, అంతేకాకుండా వెలమ సామాజిక వర్గంతో పాటు ఇటు బీసీలో ఉన్నటువంటి ఉపకులాలైనటువంటి గౌడ సామాజిక వర్గం, ముదిరాజ్ సామాజిక వర్గంతో పాటు ఇటు గొల్ల కుమార్ కుర్మలకు సంబంధించినటువంటి యాదవ సామాజిక వర్గం, అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఇటు ఎస్సీ ఎస్టీలకు సంబంధించి ఎస్సీ ఎస్టీ లంబాడా ఆదివాసీ గిరిజనులకు సంబంధించినటువంటిది కానీ, ఎస్సీలో మాల మాదిగ కులాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థులకైతే మంత్రి మంత్రివర్గంలో చోటు దక్కుతుందని ఇప్పటికే ఆశాభావం వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో రేపు తొలిసారి ఐదుగురు అయితే తొలి రేపు ప్రమాణ స్వీకారంలో అయితే ఐదుగురు మంత్రులను అయితే ప్రమాణ స్వీకారం చేయబోతున్నట్టు మనకి ఇప్పటికే కొంత సమార సమాచారం అయితే అందుతుంది. దీంట్లో ఎవరు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు అనేటువంటి అంశంపై అయితే ఇంకా స్పష్టత అనేది రాలేదు. అంతేకాకుండా మంత్రులతో పాటు ఒక స్పీకర్ను కూడా రేపే ప్రకటించనున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. స్పీకర్ పదవికి సంబంధించి ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా ఉన్నటువంటి దుద్దిల్ల శ్రీధర్ బాబు పేరును అయితే ఖరారు చేస్తున్నట్టు వస్తున్నటువంటి ట్రోల్స్పై అయితే దుద్దిల్ల శ్రీధర్ బాబు అయితే తీవ్రంగా ఖండించడం జరిగింది. తనకు పార్టీలో సముచిత స్థానం ఉంది, తాను వేరే శాఖలకు మంత్రిగా ఉండబోచ్చినటువంటి ఒక అంశాన్ని కూడా మనకు తెలియజేయడం జరిగింది. ఇదే క్రమంలో చూసుకుంటే ఈ స్పీకర్కి సంబంధించి ఎవరికే అవకాశం ఇస్తారనేది కూడా కొంత ఉత్కంఠగా నెలకొందని చెప్పవచ్చు. ఎందుకంటే స్పీకర్గా అంటే గతంలో ఎమ్మెల్యేలుగా పనిచేసినటువంటి అనుభవం ఉండడంతో పాటు మొత్తం అసెంబ్లీని కూడా నడిపించగలిగేటువంటి అవకాశం అవసరం ఉన్న నేపథ్యంలో వివిధ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులతో కూడా ఇటు సమావేశాలు నిర్వహించి అనంతరం శాసనసభను ముందుకు కొనసాగిస్తూ రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని స్పీకర్ వ్యవహరించాల్సి ఉన్న నేపథ్యంలో అయితే ఈ యొక్క నిర్ణయాలకు సంబంధించి అయితే పూర్తి స్థాయిలో కసరత్తు జరుగుతూ ఉంది. ఎవరికి ఏ స్థానాలలో మంత్రివర్గాలు అంటే మనం చూడవచ్చు మెజారిటీగా అయితే ఆర్థిక శాఖ కానీ, వైద్య ఆరోగ్య శాఖ కానీ, అదేవిధంగా రెవెన్యూకు సంబంధించి కానీ ఇలా కొన్ని సీనియర్లకు ఇస్తారా లేదంటే ఎవరికి అనుభవం ఉన్నటువంటి స్థాయిలో వాళ్ళకి ఇస్తారా అనేటువంటి అంశాలపైన కూడా పూర్తి స్థాయిలో స్పష్టత అయితే రావాల్సి ఉంది. రేపు ఎవరెవరు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు అనేది కూడా గెలిచినటువంటి అభ్యర్థులలో అయితే కొంత ఉత్కంఠ కూడా నెలకొందని చెప్పవచ్చు. ఎందుకంటే వాళ్ళకు ఎంపీ మంత్రిగా అవకాశం వస్తుందని ఎదురు చూస్తున్నటువంటి నాయకులు అయితే మనం చూడవచ్చు. ఎందుకంటే అన్ని కులాల నుంచి కూడా, అన్ని కుల సామాజిక వర్గాల నుంచి కూడా ఎమ్మెల్యే గెలిచినటువంటి అభ్యర్థులు ఇప్పటికే ధీమా వ్యక్తం చేస్తున్నారు. మనం చూడవచ్చు, తెలంగాణ రాష్ట్రంలో కొన్ని కొన్ని సామాజిక వర్గాల నుంచి అభ్యర్థులు ఒకరు ఇద్దరు ఉన్న నేపథ్యంలో తప్పకుండా వారికి మంత్రివర్గంలో చోటు దక్కుతుందని చెప్పేసి ఇప్పటికే ఆశాభావం వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో చూడాలి ఈరోజు ఢిల్లీ వేదికగా జరిగినటువంటి చర్చల్లో ఎవరికి అవకాశం దక్కబోతా ఉంది, ఎవరు మంత్రులుగా రేపు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు అనేటువంటి అంశాలకు సంబంధించినటువంటి స్పష్టత అయితే ఇంకా రాలేదు. కానీ రేపు మాత్రం ముఖ్యమంత్రితో పాటు ఉప ముఖ్యమంత్రి, ఐదుగురు మంత్రులతో పాటు స్పీకర్ కూడా ఇక్కడ పదవి ప్రమాణ స్వీకారాన్ని రేపు మధ్యాహ్నం ఒంటి గంట నాలుగు నిమిషాలకు ఎల్బీ స్టేడియంలో చేయనున్నట్లయితే మనకు సమాచారం అందుతుంది. దీనికి సంబంధించి ఎల్బీ స్టేడియంలో జరగనున్నటువంటి ఈ యొక్క కార్యక్రమానికి అయితే ఇప్పటికే ఏఐసిసి పెద్దలను కూడా revanth reddy ఆహ్వానించడం జరిగింది. మాధురి,
అండ్ రామ్ ప్రసాద్, ఎల్బీ స్టేడియంలో అయితే మూడు స్టేజ్లను ఏర్పాటు చేసినట్లుగా తెలుస్తుంది. కాంగ్రెస్ ముఖ్య నేతలు కూడా హాజరవుతారన్నట్లుగా కూడా మీరు చెప్తున్నారు. అండ్ అటు మాజీ సీఎంలు కావచ్చు, అలాగే పక్క రాష్ట్రాల ముఖ్యమంత్రులకు కూడా ఆహ్వానాలు పంపించిన నేపథ్యంలో ఎవరెవరు హాజరవుతారని మనం అనుకోవచ్చు అంటారు? అలాగే టీడీపీ అధినేత చంద్రబాబు ఏమైనా హాజరయ్యే అవకాశం ఉందని అనుకోవచ్చు అంటారా, ఆహ్వానం అందింది కాబట్టి?
రైట్, దేశవ్యాప్తంగా కూడా దేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులతో పాటు కాంగ్రెస్ అధిష్టానంలో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా ఈ యొక్క ఇన్విటేషన్ అనేది ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి పదవి ప్రమాణ స్వీకారానికి సంబంధించి వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులకు కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రి ఎవరైతే కేసీఆర్ ఉన్నారో కేసీఆర్ కూడా ఇక్కడి నుంచి రాష్ట్ర ప్రభుత్వం తరపున కూడా ఇన్విటేషన్ ఆహ్వానాన్ని పంపడం జరిగింది. ఈ నేపథ్యంలో ఎవరు వస్తారనేటువంటి అంశం ఒక ఎత్తు అయితే, వచ్చినటువంటి వాళ్ళను ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తరపున రాష్ట్ర ప్రభుత్వం తొలిసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్న నేపథ్యంలో ఏఐసిసి నుంచి వచ్చిన వాళ్ళందరికీ కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళ క్యాడర్ను బట్టి, వాళ్ళకు ఉన్నటువంటి డిజిగ్నేషన్ బట్టి అయితే స్టేజీలను ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి టీపీసీసీ సీనియర్ నాయకులే కానీ, అదేవిధంగా వివిధ జిల్లాల నుంచి వచ్చేటువంటి డీసీసీ అధ్యక్షుల కోసం సంబంధించి కూడా స్టేజీలను ఏర్పాటు చేసి సపరేట్గా అయితే అక్కడ స్టేజీల రూపకల్పన అనేది చేయడం జరిగింది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాల తర్వాత తిరిగి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తున్న నేపథ్యంలో ఈ యొక్క కార్యక్రమానికి అయితే ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం మనం చూడవచ్చు, తెలంగాణ సిఎస్ శాంతికుమారి నేతృత్వంలో అయితే డీజీపీ అదేవిధంగా వీళ్ళందరూ కూడా అక్కడ పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేస్తున్నారు, ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. అధికారులను ఎప్పటికప్పుడు వాళ్ళు పర్యవేక్షిస్తూ అయితే అతి తొందరగా అయితే కార్యక్రమానికి సంబంధించినటువంటి విస్తృత ఏర్పాట్లను చేయడంలో అయితే ఇప్పటికే అధికార యంత్రాంగం నిమగ్నమై ఉన్న నేపథ్యంలో వచ్చినటువంటి అతిథులకు, అతిరథ మహారథులకు ఎలాంటి ఇబ్బందులు జరగ తలెత్తకుండా అయితే ఈ యొక్క ఎల్బీ స్టేడియం అన్న అయితే సుందరంగా తీర్చిదిద్దుతా ఉన్నారని మనం చెప్పవచ్చు. రేపు పాల్గొనున్న కార్యక్రమంలో వివిధ రాష్ట్రాలకు సంబంధించిన మనం చూడవచ్చు. ఇప్పటికే మనం చూసినట్లయితే కొంతమంది ముఖ్యమంత్రులు ఉన్న కాంగ్రెస్ పాలిత ప్రాంతాలకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రులు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా వచ్చే అవకాశం ఉంది. డీకే శివకుమార్తో పాటు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య, వీరందరూ కూడా రేపు పాల్గొనే అవకాశం ఉన్న నేపథ్యంలో ముఖ్యంగా ఏఐసిసి అగ్రనాయకురాలైనటువంటి శ్రీమతి సోనియా గాంధీ కూడా రేపు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ఎలాంటి భద్రతకు సంబంధించినటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ట్రాఫిక్ సంబంధించి కానీ, ప్రజల నుంచి నాయకులకు కానీ, అక్కడ వచ్చినటువంటి ముఖ్య అతిథులకు కానీ ఎలాంటి ఇబ్బందులు జరగకుండా అయితే ఇప్పటికే పోలీసులు భారీ బందోబస్తును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎల్బీ స్టేడియం ఆవరణలో పూర్తి స్థాయిలో అక్కడ మనం చూడవచ్చు. ఎల్బీ స్టేడియంలో ఏర్పాటు చేసేటువంటి సభా వేదిక కాకుండా ఎల్బీ స్టేడియం ఆవరణతో పాటు ఎల్బీ స్టేడియంలో ఉన్నటువంటి చుట్టూ ఉన్నటువంటి సీట్లలో కూడా వచ్చినటువంటి కార్యకర్తలే కానీ, ఆయా శాఖలకు సంబంధించినటువంటి అధికారులే కానీ అందరూ కూడా వచ్చి అక్కడ సమావేశం అయ్యి అక్కడ పదవి ప్రమాణ స్వీకారోత్సవ కార్యం కార్యక్రమంలో పాల్గొనేందుకు వీలుగా అయితే అక్కడ ఏర్పాట్లు చేసినట్టు మనకు తెలుస్తూ ఉంది. రేపు మధ్యాహ్నం ఒంటి గంటకైతే ఒంటి గంట నాలుగు నిమిషాలకు జరగనటువంటి పదవి ప్రమాణ స్వీకారోత్సవంలో ఇటు సోనియా గాంధీ కూడా వస్తున్నట్టు మనకు సమాచారం అందుతా ఉంది. మాధురి.
Right, thank you Ramprasad.
ముఖ్యంగా రేపు జరగబోయే revanth reddy గారి ప్రమాణ స్వీకార కార్యక్రమానికి చాలామంది కాంగ్రెస్ నాయకులు భారతదేశంలో ఏఐసిసి కూడా ఇన్విటేషన్ ఇచ్చినాము. ఏఐసిసి నుంచి కూడా కొన్ని ఇన్విటేషన్స్ పోతున్నాయి. అలాగే తెలంగాణలో ఉన్నటువంటి పొలిటికల్ పార్టీస్ అన్నింటినీ కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. At the same time civil society ఏదైతే ప్రజల కోసం పోరాటం చేసే ఈ non political civil society forums నాయకుల్ని కూడా కొంతమందిని, దాంతోపాటు గతంలో తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకంగా పనిచేసి తెలంగాణ సాధ సాధికరణలో పనిచేసిన వాళ్ళని కూడా కొంతమందిని ఐడెంటిఫై చేసి వాళ్ళని కూడా స్వాగతిస్తున్నాం. సో ఇక్కడికి వచ్చే మా కార్యకర్తలతో పాటు ప్రజలందరూ కూడా ఒకటే విజ్ఞప్తి, ఎందుకంటే ఇక్కడ పాసులు అనేది చాలామంది ఫోన్ చేస్తుర్రు, ఏదైనా ఏముంది అక్కడ వ్యవస్థ అని. మేము వీలైనంత మటుకు ప్రజలకు ఇబ్బంది కలగకుండా గ్రౌండ్లోకి వచ్చి గ్రౌండ్లో అన్ని చైర్స్ అవే.
పార్టీ వ్యవస్థతో పాటుగా ప్రభుత్వ వ్యవస్థలన్నీ కూడా ఇక్కడ పనిచేస్తూ ఉన్నాయి. All department, security department, police department, intelligence department, I and P R department, అదే కాకుండా మాకు సంబంధించినటువంటి ముఖ్య నాయకులందరూ కూడా ఇక్కడ వచ్చి ఈ ఈ సభకు సంబంధించినటువంటి ఏర్పాట్లను పర్యవేక్షిస్తూ ఉన్నారు. రేపే కాబట్టి.